Welcome to our channel. నేను yagnamurthy. ఎట్టకేలకు ram gopal varma తలొగ్గాడు. ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతున్నటువంటి అంశం. ఎక్కడ తలొగ్గాడు, ఎందుకు తలొగ్గాడు అంటే, ఆయన సుమారు రెండేళ్ల క్రితం తన సోషల్ మీడియా హ్యాండిల్లో పెట్టినటువంటి ఒక పోస్టు తీవ్ర విమర్శలకు, వివాదాలకు తావిచ్చింది. ఆయన ఎప్పుడూ వివాదాలకు అతి దగ్గరగా ఉండే వ్యక్తి అని మనందరికీ తెలిసిందే. తన మనసులోని విషయాల్ని నిర్మోహమాటంగా బయటపెట్టే వ్యక్తిగా ram gopal varmaకి పేరుంది. ప్రధానంగా ఆయన మిడ్ నైట్ పెట్టే పోస్టులు మరీ స్పెషల్గా ఉంటాయనే పేరుంది. అదే క్రమంలో ఆయన ఆ రెండేళ్ల క్రితం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వీళ్ళ ముగ్గురిని మార్ఫింగ్ తోటి వాళ్ళ డ్రెస్సును మార్చి ఒక మార్ఫింగ్ ఫోటోలు పెట్టి వాళ్ళ మీద సెటైర్లు వేసినటువంటి పోస్టు ఇప్పుడు ఆయనకు తంటాలు తీసుకుపెడుతుందని చెప్పి చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ram gopal varma గతంలో పెట్టిన పోస్టులపై పోస్టు మార్టం మొదలైందనే చెప్పాలి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ram gopal varmaపై కేసు పెట్టారు. చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే IT మంత్రి లోకేష్ వీళ్ళ ముగ్గురిని కించపరుస్తూ వర్మ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారు అని చెప్పేసి ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దానిపై పోలీసులు, మద్దిపాడు పోలీసులు ram gopal varma గారికి ఒకటికి రెండు సార్లు నోటీసులు ఇచ్చారు తమ ముందు హాజరు కావాలని. కానీ ఆయన ఆ రెండింటికి డుమా కొట్టారు. పైగా ఈ లోపల ఒకవేళ తనను పోలీసులు అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయంతో యాంటిసిపేటరీ బెయిల్ కూడా, అంటే ముందస్తు బెయిల్ కూడా తెచ్చేసుకున్నారు. ఈ సందర్భంగా కోర్టు ఆయనకు ఒక ఆదేశం ఇచ్చింది, పోలీసుల ముందు హాజరు కావాలనే విషయం స్పష్టంగా తెలియజేసింది. ఇప్పుడు మూడోసారి కూడా ఆయనకు పోలీసులు, అంటే ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐ ముందు విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి నోటీసులు ఇచ్చారు మూడోసారి. సో దాంతో వాళ్ళు ఒక డేట్ ఇస్తే నేను ఏడవ తేదీ హాజరవుతానని చెప్పేసి ఆయన తనకు అనుకూలమైనటువంటి రోజు ఆయన అడిగారు. దానికి పోలీసులు ఓకే అన్నారు. ఈరోజు అంటే ఈ శుక్రవారం ఆయన ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో హాజరయ్యారు. మరి పోలీసులు ఆయన ఏమని విచారిస్తూ ఉన్నారు, ఆ పోస్ట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, మార్ఫింగ్ ఫోటోలను ఎందుకు ఉపయోగించాల్సి వచ్చింది, అది కూడా వాళ్ళ వాళ్ళ ముగ్గురిని కూడా స్త్రీలలాగా ఆయన చిత్రీకరిస్తూ ఆ పోస్టులు పెట్టడం, అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉండటం వల్లే ఆయన ఆ కేసులు ఎలాంటి కేసులు లేకుండా తప్పించుకోగలిగారు అనేది చాలామంది అభిప్రాయ అభిప్రాయపడుతున్నటువంటి విషయం. మరి ఇప్పుడు రోజులన్నీ కూడా మనవి కాదు కాదా, మనకి ఇబ్బంది పెట్టేటువంటి రోజులు, మనం ఇబ్బందికరమైన పనులు చేస్తే ఏదో ఒక రోజు అవి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి అనేది ఏదైతే కర్మ సిద్ధాంతం ఉందో అది చాలామంది విషయంలో ప్రూవ్ అవుతూనే వస్తూ ఉంది, ఎవరు నమ్మినా నమ్మకపోయినా. మరి ram gopal varma అప్పుడెప్పుడో చేసినటువంటి పోస్టు, ఆ మధ్యకాలంలో పోలీసులు మొదటిసారి నోటీసులు ఇచ్చినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, నేను ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం పెట్టిన పోస్టుకి ఇప్పుడు స్పందించడం ఏంటి, అది కూడా బాధితులు కాకుండా ఇంకెవరో మనోభావాలు దెబ్బతింటం ఏంటి అని ఆయన ప్రశ్నించారు. ఆ టైంలో ఆయన పోలీసులు అరెస్టు చేస్తారనే భయంతో అజ్ఞాతంలోకి వెళ్ళారు అని ప్రచారంలోకి వస్తే, నేను అజ్ఞాతంలోకి ఎక్కడికి వెళ్ళాను, నేను బయటే ఉన్నాను, బ్రహ్మాండంగా తిరుగుతున్నానని మీడియా హౌసులకు కూడా వచ్చి ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చారు. సో కొద్ది రోజులు గడిచిపోయాయి, ఆల్మోస్ట్ రెండు నెలలు గడిచిపోయాయి. సో ఇప్పుడు పోలీసుల ముందు అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలకు తలొగ్గక తప్పని పరిస్థితుల్లో ఆయన అప్పటికీ వర్చువల్ విచారణకు అంటే ఆన్లైన్లో విచారణకు నేను రెడీ, నేను ఎందుకంటే మళ్ళీ నేను ఒంగోలుకు వెళ్ళాలంటే చాలా టైం ఇదవుతుంది, నేను షూటింగులతో బిజీగా ఉంటాను, నా నిర్మాతలు దానివల్ల నేను వెళితే నష్టపోతారు, షూటింగ్ క్యాన్సిల్ అయ్యి అని ఇట్లాంటి కారణాలు చెప్పి ఆయన ఇప్పటిదాకా తప్పించుకుంటూ వచ్చారు. కానీ అవి ఆ పప్పులేమీ ఉడకవు అని చెప్పేసి కోర్టు కూడా తేల్చి చెప్పేసింది. ఇప్పుడు మూడోసారి కూడా ఆయన కనుక డుమ్మా కొట్టి ఉన్నట్లయితే ఇంకా ఆయనకి అరెస్టు తప్ప వేరే మార్గం లేదు. సో అందు గురించి ఆ అరెస్టుని తప్పించుకునే ఉద్దేశంతోనే ఇప్పుడు ఆయన పోలీసుల విచారణకు హాజరయ్యారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. మీరు ఉద్దేశపూర్వకంగా పెట్టారా, లేకపోతే ఎవరి బలవంతం మీద ఎవరి ప్రమేయంతోనైనా సరే అవి పెట్టారా, కేవలం మీరు ఒక్కరే దీనికి బాధ్యత వహిస్తారా లాంటి అనేకమైనటువంటి ప్రశ్నల్ని, ఆ మార్ఫింగ్ ఎవరు చేశారు, ఎలా చేశారు అనే ప్రశ్నల్ని కూడా వర్మని పోలీసులు అడిగినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. మరి ఇంకా మరింత సమాచారం మనకి త్వరలోనే తెలుస్తుంది విచారణ అయిపోయిన తర్వాత. సో ఏదేమైనప్పటికీ కూడా మునుపటిలాగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో వర్మ తన ట్విట్టర్ అకౌంట్లో, తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఏ విధంగా చెలరేగిపోయాడో, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, లోకేష్ని కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళని ఆయన ఎంతగా సెటైర్లు వేస్తూ ఎంతగా చులకన చేస్తూ వచ్చారో ప్రపంచానికి మొత్తానికి తెలుసు. ఎప్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేతులు కట్టేసినట్లయిందని చెప్పేసి అనుకోవాలి. అందుగురించే ఇప్పుడు నెగటివ్గా ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, బాబు గురించి కానీ, అలాగే లోకేష్ గురించి కానీ ఇప్పుడు ఒక నెగటివ్ కామెంట్ చేయడానికి కూడా ఆయన వెనకాడే పరిస్థితి. అంటే ఆయన తగ్గాడు, తలొగ్గాడు అనేది ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. ఇదివరకు ఆయన సినిమాలు కూడా వాళ్ళ మీద నెగిటివ్గా సినిమాలు తీసిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక లక్ష్మీస్ ఎన్టీఆర్ అని కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద తీసినటువంటి ఒక సెటైరికల్ మూవీ కానివ్వండి, అలాగే వ్యూహం లాంటి సినిమా, శపథం లాంటి సినిమా, ఇవన్నీ కూడా ఆయన వైసీపీ దానికి అనుకూలంగా ఆ అండ చూసుకొని అవన్నీ కూడా ఆయన చేశారని మనందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు ఆయన కొంతమేరకు చేతులు కట్టేసినట్లయింది. పైగా ఇప్పుడు అప్పుడు చేసిన పనులకి ఇప్పుడు ఆయన బాధ్యత వహించాల్సి వస్తూ ఉంది, వాటికి స్పందించాల్సి వస్తూ ఉంది. అలాగే వాటికి సంబంధించినటువంటి పోలీసులు తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఈరోజు తలొగ్గి విచారణకు హాజరు కావాల్సి వస్తుంది. ఆ తర్వాత ఆయనకి ఏదైనా శిక్షలు పడతాయా లేదా అనే విషయం పక్కన పెడితే మేబీ ఆయనకి శిక్షలు పడకపోవచ్చు, పడనవచ్చు. కానీ అదే వైసీపీ ప్రభుత్వం ఉన్నట్లయితే ఈ పరిస్థితి ఆయనకు వచ్చేది కాదు కదా అనే విషయం అందరికీ తెలిసిందే. సో కూటమి ప్రభుత్వం వల్లే ఆయనకి ఇక పప్పులు ఉడికే అవకాశాలు కనిపించట్లేదు. అందులో భాగంగానే తాను ఇంకా ఇప్పుడు దాకా తాను తీసినటువంటి తొంభై శాతం చెత్త సినిమాలను ఆయనే ఒప్పుకున్నాడు. ఆయన తీసుండేవాడిని కాదు, సత్య అనే ఒక గొప్ప సినిమా తీసి ఆ తర్వాత తన పేరు తానే చెడగొట్టుకున్నాను, పిచ్చి సినిమాలు తీశానని తనే ఒప్పుకున్నాడు. అందుగురించి ఒక సిండికేట్ అని ఒక సినిమాని చేస్తానని కూడా ఈ మధ్య ఆయన ప్రకటించుకున్నాడు. అంటే ఆయనలో పరివర్తన మొదలైంది అనుకోవాలా, లేకపోతే పశ్చాత్తాపం మొదలైందని చెప్పి అనుకోవాలా, లేదా ఇదంతా కూడా కొద్ది రోజుల పాటు ఆయన ఆడే నాటకంలో ఒక భాగంగా అనుకోవాలా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఏదేమైనా Rgv ప్రతిభ గురించి, ఆర్జీవీలో ఉన్న ప్రతిభ ఎవ్వరికి కూడా అనుమానాలు ఉండవు, ఆయనకి శత్రువులైనా సరే. మరి ఆయన తన ప్రతిభని పక్కదారి పట్టించుకొని ఇంతకాలం చేసినటువంటి పనులు కానివ్వండి, చేసిన సినిమాలు కానివ్వండి, అవి తనకు తానే, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన స్వయంకృతాపరాధమే ఇదంతా కూడా. మరి ఇప్పుడు ఆయన నిజంగా మారిన మనిషిలాగా మన ముందుకు వస్తే ఆయన అభిమానుల కంటే సంతోషపడేవాళ్ళు ఎవరు ఉండరు. మరి చూద్దాం ఈ విచారణ తర్వాత ఆయన ఏం చెప్తారు, అలాగే తదుపరి పోలీసులు ఏం చర్యలు తీసుకోబోతున్నారు అనేవి రాబోయే కాలంలో మనం చూస్తాము. సో అంతవరకు కూడా ఇప్పుడు ఏం జరిగిపోతుంది, వర్మ ఈ విషయంలో తలొగ్గాడు, ఇంకా ఏ ఏ విషయాలు తలొగ్గబోతున్నాడు అనేది కూడా.